ఎక్కడి నుంచి సార్? Sir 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 పెట్టాను పెట్టాను. సార్, ఏంటంటే సైన్ పెట్టాను.
ప్లే స్టోర్కి వెళ్ళాలి సార్. గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి ఎస్జిఎస్ఎస్ యాప్ అని కొట్టండి.
నాకు నేను నేను అమౌంట్ డ్రా చేయాలి.
ఎస్జిఎస్ఎస్ యాప్.
లైవ్ పెట్టిందా?
ఎస్జిఎస్ఎస్ యాప్ అని కొట్టండి, వచ్చేస్తుంది. తొంభై తొమ్మిది వస్తువులు సేవలు ట్యాక్స్ లేకుండా ప్లే స్టోర్కి వెళ్ళండి.
మన దేశవ్యాప్తంగా తగ్గిన జిఎస్టీ రేట్లు వర్తిస్తాయని చెప్పేసి ఇక్కడ మన ప్రధానమంత్రి గారు జిఎస్టీ రేట్స్ తగ్గిస్తూ అది పబ్లిక్లో ఇన్వాల్వ్మెంట్ చేయాలనే విధంగా మనకు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీనివల్ల నై తొంభై తొమ్మిది పర్సెంట్ మరియు సేవలు పన్నులు రహితంగా ఉంటాయి. ఐదు పర్సెంట్ లేదా పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కలిగి ఉన్న ఇవన్నిటికీ తగ్గించడం జరుగుతుంది.
వచ్చిందా మీకు?
దీనివల్ల ప్రతి కుటుంబానికి పదహైదు వేల రూపాయలు ప్రతి నెల ఆదాయం ఉంటుంది.
ఎస్జిఎస్ఎస్ యాప్ అదే.
కాబట్టి ఈ జిఎస్టీ గురించి మన సచివాలయం ఎంప్లాయీస్ సూపర్ జిఎస్టీస్గా అపాయింట్ చేయడం జరిగింది. ఇరవై ఒక్క గ్రామ పంచాయతీకి ఇరవై ఒక్క మంది పంచాయతీ కార్యదర్శుల్ని మేము సూపర్ జిఎస్టీగా ఎన్నిక చేసుకొని వాళ్ళకి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని మనం రేపు ఒకటో తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్తో కూడా ఈ సూపర్ జిఎస్టీ గురించి ప్రతి కుటుంబానికి అవగాహన కల్పించి వారికి ఏ ఏ దాంట్లో ఎంత పర్సెంటేజ్ మనకు ఆదా అవుతుందో అవన్నీ కూడా వీళ్ళు మన కుటుంబ అన్ని కుటుంబాలకు తెలియజేసి వాళ్ళకి ఈ పేదలకందరికీ కూడా సహాయపడే విధంగా చర్యలు తీసుకుంటారని తెలియజేస్తున్నాం.
ఇదిగోండి సార్, ఇలా వస్తుంది. వచ్చిందా?